సీఎం చంద్రబాబుతో టీటీడీ ఈఓ శ్యామలారావు భేటీ అయ్యారు. సీఎం నివాసంలో ఈఓ శ్యామలారావు సమావేశమయ్యారు. కల్తీ నెయ్యి వివాదంలో సీఎంకు పూర్తి స్థాయి నివేదికను ఈఓ సీఎంకు సమర్పించారు. పశ్చాత్తాప పరిహారంగా చేయవలసిన ప్రక్రియపైన సీఎంతో ఈఓ చర్చించనున్నారు. ఆగమ సలహా మండలి సూచనలపై సీఎం చంద్రబాబుకు ఈవో వివరణ ఇవ్వనున్నారు. తిరుమలలోని దోష నివారణ కార్యక్రమం చేపట్టనున్నట్లుగా తెలిపారు. మహాసంప్రోక్షణ శాంతియాగం నిర్వహించేందుకు టీటీడీ ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలుస్తుంది. ప్రభుత్వ ఆదేశాల మేరకు టీటీడీ నిర్ణయం తీసుకోనుంది. సీఎం చంద్రబాబుతో టీటీడీ ఈఓ శ్యామలారావు భేటీ అయ్యారు. సీఎం నివాసంలో ఈఓ శ్యామలారావు సమావేశమయ్యారు. కల్తీ నెయ్యి వివాదంలో సీఎంకు పూర్తి స్థాయి నివేదికను ఈఓ సీఎంకు సమర్పించారు. పశ్చాత్తాప పరిహారంగా చేయవలసిన ప్రక్రియపైన సీఎంఓతో ఈవో చర్చించనున్నారు. ఆగమ సలహా మండలి సూచనలపై సీఎం చంద్రబాబుకు ఈవో వివరణ ఇవ్వనున్నారు. తిరుమలలో దోష నివారణ కార్యక్రమం చేపట్టనున్నట్లు తెలిపారు. మహాసంప్రోక్షణ శాంతియాగం నిర్వహించేందుకు టీటీడీ ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలుస్తోంది. ప్రభుత్వ ఆదేశాల మేరకు టీటీడీ నిర్ణయం తీసుకోనుంది.
cm chandrababu తో టీటీడీ ఈఓ శ్యామలరావు భేటీ అయ్యారు. సీఎం నివాసంలో ఈఓ శ్యామలరావు సమావేశమయ్యారు. కల్తీ నెయ్యి వివాదంలో సీఎంకు పూర్తి స్థాయిలో నివేదికను ఈఓ సమర్పించారు. పశ్చాత్తాప పరిహారంగా చేయవలసిన ప్రక్రియపైన సీఎంఓతో ఈఓ చర్చించనున్నారు. ఆగమ సలహా మండలి సూచనలపై సీఎం chandrababu కు ఈఓ వివరణ ఇవ్వనున్నారు. తిరుమలలో దోష నివారణ కార్యక్రమం చేపట్టనున్నట్లు తెలిపారు. మహాసంప్రోక్షణ శాంతియాగం నిర్వహించేందుకు టీటీడీ ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలుస్తోంది. ప్రభుత్వ ఆదేశాల మేరకు టీటీడీ ఈ నిర్ణయం తీసుకోనుంది. ఈ భేటీకి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్,
ఏపీలో భారీ ఎత్తున తిరుమల లడ్డూకు సంబంధించినటువంటి వ్యవహారం పైన తీవ్ర స్థాయిలో దుమారం చెలరేగుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఒకవైపు దీనిపైన శాఖాపరమైనటువంటి విచారణ ఒకవైపు అయితే, ఇంకోవైపు చూసుకుంటే కనుక భక్తుల మనోభావాలకు సంబంధించినటువంటి అంశం చాలా కీలకంగా మారినటువంటి నేపథ్యంలో ఈ మొత్తం ఎపిసోడ్ కి సంబంధించినటువంటి వ్యవహారం పైన అసలు గతంలో జరిగినటువంటి ఘటనలకు సంబంధించినటువంటి అంశాలు, కల్తీ నెయ్యికి సంబంధించి వచ్చినటువంటి రిపోర్ట్స్ ని ఆధారంగా చేసుకుని ఎలాంటి చర్యలు ఉండబోతున్నాయి అనేది కూడా ప్రస్తుతం ఆసక్తికరంగా మారినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే యంత్రాంగం టీటీడీకి సంబంధించినటువంటి యంత్రాంగం అంతా కూడా ఈ వ్యవహారం పైన ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించింది. ఇందులో భాగంగానే స్వయంగా ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం కూడా రంగంలోకి దిగడంతో ఈ అంశం చాలా సీరియస్ గా పరిగణించినటువంటి సిచ్యువేషన్ మనకి కనిపిస్తుంది. అందులో భాగంగానే ముఖ్యమంత్రికి పూర్తి స్థాయిలో నివేదిక కోరినటువంటి నేపథ్యంలో అసలు జరిగినటువంటి విధానం ఏంటి, ఎందుకు జరుగుతుంది, ఇలాగా నెయ్యికి సంబంధించినటువంటి వ్యవహారం పైన ఎలాంటి చర్యలు ఉండబోతున్నాయి అనేది కూడా ఒక రకంగా ఆసక్తికరంగా మారింది. అందులో భాగంగానే పూర్తి స్థాయిలో వివరాలను కూడా ఇప్పటికే ఈఓ కూడా స్వయంగా ప్రకటించినటువంటి సిచ్యువేషన్ ఉంది. అందులో భాగంగానే ఏదైతే యానిమల్ కి సంబంధించినటువంటి ఫ్యాట్ ఏదైతే ఉందో ఆ యానిమల్ కి సంబంధించినటువంటి ఫ్యాట్ కి సంబంధించినటువంటి వ్యవహారం, ఇంకోవైపు వెజిటేబుల్ ఫ్యాట్ కి సంబంధించినటువంటి అంశం, ఇందులో వచ్చినటువంటి రిపోర్ట్స్ కి సంబంధించినటువంటి అంశం, దేశంలోనే ప్రఖ్యాతిగాంచిన సంస్థల నుంచి రిపోర్ట్స్ ను తీసుకుని అందులో ఉన్నటువంటి అవశేషాలకు సంబంధించినటువంటి వ్యవహారం కూడా ప్రస్తుతం ఈఓ అదేవిధంగా టీటీడీ యంత్రాంగం, రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకమైనటువంటి ఫోకస్ పెట్టింది. సో ఇందులో భాగంగానే ఇప్పుడు జరుగుతున్నటువంటి కార్యకలాపాలకు సంబంధించినటువంటి వ్యవహారం పైన అటు డిప్యూటీ సీఎం కూడా స్వయంగా ప్రత్యేకమైనటువంటి దీక్ష కూడా ప్రారంభించినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. దాదాపుగా వైసీపీ హయాంలో రెండు వందల పైచిలుకు ఆలయాలకు సంబంధించినటువంటి అంశాలపైన వైసీపీ దాడులు చేసింది, భక్తుల మనోభావాలను కూడా దెబ్బతీసింది అన్నటువంటి ఒక ప్రధానమైనటువంటి ఆవేదన పవన్ వ్యక్తం చేసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇతర మతాలపైన దాడులు జరిగితే దేశవ్యాప్తంగా కూడా అల్లకల్లోలం అవుతున్నటువంటి సిచ్యువేషన్ లో ప్రపంచమంతా గుర్తింపు పొందినటువంటి తిరుమల తిరుపతి లడ్డూ ప్రసాదం పవిత్ర అపవిత్రమైనటువంటి నేపథ్యంలో ఆ పవిత్రతను కాపాడాలన్నటువంటి ఒక ప్రధానమైనటువంటి ఉద్దేశంతో ముందుకు వెళుతుంది ప్రభుత్వం కూడా స్పష్టం చేశారు. ఇందులో ఎవరైతే కారకులు ఉంటారో ఆ కారకులైనటువంటి వారిపైన కఠినమైనటువంటి చర్యలు ఉంటాయని కూడా స్పష్టం చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇంకోవైపు చూసుకుంటే కనుక టీటీడీ ఈఓ ఇచ్చినటువంటి నివేదిక తర్వాత ఆలయ సంప్రోక్షణకు సంబంధించినటువంటి అంశాలు, జిల్లా కల్తీ నెయ్యి వివాదంలో సీఎం కి పూర్తి స్థాయిలో నివేదిక సమర్పించిన తర్వాత పశ్చాత్తాపానికి సంబంధించినటువంటి పరిహారం చేయాల్సినటువంటి ప్రక్రియ ఉంది. సంప్రోక్షణకు సంబంధించినటువంటి ప్రక్రియ కూడా స్టార్ట్ కావాల్సినటువంటి అవసరం ఉంది. ఇందులో భాగంగానే ఆగమ సలహా మండలికి సంబంధించినటువంటి సీనియర్ సభ్యులతో కూడా సలహాలు సూచనలు తీసుకున్న తర్వాత ఈఓ శ్యామలరావు ఒక ప్రత్యేకమైనటువంటి నివేదికను తయారు చేశారు. దాన్ని చంద్రబాబుకు అందించిన తర్వాత రాబోయేటువంటి ఇరవై నాలుగు గంటల్లో వచ్చేటువంటి ఇరవై నాలుగు గంటల్లో ఎలాంటి సంప్రోక్షణకు సంబంధించినటువంటి చర్యలు ఉండబోతున్నాయి, ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు, భక్తుల మనోభావాలను దృష్టిలో పెట్టుకున్నటువంటి నేపథ్యంలో ఈ అంశం సంబంధించినటువంటి వ్యవహారాలపైన ఎలాంటి చర్యలు ఉండబోతున్నాయి, అటు దోషులుగా ఉన్నటువంటి వారిని ఏ విధంగా శిక్షించేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది, అదే విధంగా ఇప్పుడు భక్తుల మనోభావాలకు సంబంధించినటువంటి అంశం ముడిపడి ఉన్నటువంటి నేపథ్యంలో దీన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలన్నది కూడా ఇప్పుడు దేవాదాయ శాఖకు సంబంధించి, ఆగమ సలహాదారులకు సంబంధించి, హిందూ ధార్మిక సంస్థలకు సంబంధించినటువంటి సలహాలు సూచనలు కూడా తీసుకునేటువంటి అవకాశం ఉంది. ఇందులో కల్తీ నెయ్యికి సంబంధించినటువంటి వ్యవహారంలో ఒకవైపు రాజకీయ స్థాయిలో రాజకీయంగా తీవ్ర స్థాయిలో దుమారం కూడా కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఒకవైపు రాజకీయ దుమారం, ఇంకోవైపు భక్తుల మనోభావాలకు సంబంధించి, ఇంకోవైపు టీటీడీ తీసుకునేటువంటి చర్యలు, ఈ మొత్తం ఈ మూడు అంశాలకు సంబంధించినటువంటి వ్యవహారం పైనే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు వారి అందరి దృష్టిని కూడా ఆకర్షించినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. తిరుపతి తిరుపతి పవిత్రతను కాపాడేటువంటి క్రమంలో రాబోయేటువంటి రోజుల్లో ఎలాంటి చర్యలు ఉండబోతాయి, అదేవిధంగా లడ్డూకు సంబంధించి వినియోగించినటువంటి నెయ్యిలో యానిమల్ ఫ్యాట్ కి సంబంధించి, జంతు కొవ్వుకు సంబంధించినటువంటి అవశేషాలకు సంబంధించినటువంటి రిపోర్ట్స్ ని నిర్ధారించడం, దానికి సంబంధించి పూర్తి ఆధారాలు తీసుకున్న తర్వాత ఎవరిపైన చర్యలు ఉంటాయన్నది కూడా ఆసక్తికరంగా మారింది. ఇక రాబోయేటువంటి రోజుల్లో ఇప్పుడు టీటీడీకి సంబంధించినటువంటి సంప్రోక్షణకు సంబంధించినటువంటి అంశాలు, కల్తీ నెయ్యికి సంబంధించి వినియోగం సంబంధించినటువంటి నివేదిక, ఇక రాబోయే రెండు రోజులు టీటీడీలో భక్తుల మనోభావాలను కాపాడే విధంగా ఎలాంటి సంప్రోక్షణ కార్యక్రమాలు ఉంటాయి, ఆగమ సలహా మండలి ఎలాంటి సూచనలు ఇస్తుంది, వీటన్నిటిపైన కూడా ఈవో ముఖ్యమంత్రికి నివేదిక ఇచ్చినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో ఈ అంశాలపైన యంత్రాంగం అంతా కూడా రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రత్యేకమైనటువంటి ఫోకస్ పెట్టినట్టుగా మనకి కనిపిస్తుంది.
అంటే ఇప్పుడు హరీష్, ఇప్పుడు పశ్చాత్తాప పరిహారంగా చేయవలసిన ప్రక్రియ పైన సీఎం సీఎంతో ఈవో చర్చించినట్లు తెలుస్తుంది. మరి దానికి సంబంధించి అప్డేట్ ఏంటి? ఒకవేళ స్పష్టత వస్తే గనక శాంతి యాగం ఎప్పటి నుంచి చేసే అవకాశం ఉంది?
ఇది సహజంగా ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు, ఏదైనా జరగకూడనిటువంటి చర్య జరిగినప్పుడు, అనుకోని సంఘటన జరిగినప్పుడు సంప్రోక్షణకు సంబంధించినటువంటి అంశం చాలా కీలకంగా మారుతుంది. వైదిక కమిటీకి సంబంధించినటువంటి ఆ ఆగమ సలహాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ప్రత్యేకంగా దేవాలయాలకి, ఏ దేవాలయానికి ఆ దేవాలయం ప్రత్యేకంగా ఉంటుంది. అందులో తిరుపతి లాంటి దేవాలయాలకి పెద్ద ఎత్తున ఆగమ సలహా మండలి కూడా ఉన్నటువంటి సిచ్యువేషన్ ఉంది. అందులో పెద్ద ఎత్తున యంత్రాంగం కూడా ఉంది. సీనియర్ కి సంబంధించినటువంటి అర్చక స్వాములు కూడా ఉన్నటువంటి సిచ్యువేషన్ ఉంది. వాళ్ళందరూ కూడా చర్చించిన తర్వాత ఈ రకమైనటువంటి చర్య జరిగినప్పుడు ఒక ఆ జంతువుకు సంబంధించినటువంటి కొవ్వుని వినియోగించారన్నటువంటి ఒక అంశం తెర మీదకి వచ్చినటువంటి నేపథ్యంలో ఇది భక్తులను తీవ్ర స్థాయిలో కలిసివేసింది. అందులో భాగంగానే రాబోయేటువంటి రోజుల్లో ఇప్పుడు జరిగినటువంటి సహజంగా ఏ కార్యక్రమం జరిగినా, ఏ హిందూ ధర్మ ప్రకారం కావచ్చు, హైందూ ధర్మ ప్రకారం కావచ్చు, ఏదైనా కార్యక్రమం జరిగినప్పుడు అందులో ఏమైనా విఘ్నాలు ఎదురైనా కొంతవరకు సెంటిమెంట్ కి సంబంధించినటువంటి అంశాలు కొంతవరకు కూడా పక్కకు వెళ్ళినా కూడా వాటన్నిటికీ కూడా ప్రాయశ్చిత్తం చేసుకునేందుకు ప్రత్యేకమైనటువంటి పూజలు యాగాలు కూడా చేస్తారు. అదేవిధంగా సంప్రోక్షణ కూడా చేస్తూ ఉండ చేస్తూ ఉండే పరిపాటిగా ఉంది. ఇప్పుడు కూడా అదే రకమైనటువంటి చర్యలు తీసుకునేటువంటి అవకాశం ఉంది. వీటిపైన ఎలాంటి చర్యలు ఉండాలనే దానిపైన ఆగమ సలహా మండలి కూడా సూచనలు ఇచ్చింది. ఆ సూచనలు కూడా ఈవో తన నివేదికలో పొందుపరిచారు. కాబట్టి ఇప్పుడు రాబోయేటువంటి రోజులు ఈ నివేదిక ఇచ్చిన తర్వాత ఆ రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది, సంప్రోక్షణకు సంబంధించినటువంటి అంశాలు ఎలా ఉంటాయి, అదేవిధంగా ఇకపైన జరిగేటువంటి ఇక నెయ్యికి సంబంధించినటువంటి వినియోగం పైన ఎలాంటి చర్యలు ఉంటాయి, వీటన్నిటితో పాటు ప్రసాదానికి వినియోగించేటువంటి ఏదైతే ఎసెన్స్ ఉంటాయో, ఏదైతే ముడి పదార్థాలు ఉంటాయో వాటన్నిటిని కూడా తీసుకుని ఎలాంటి చర్యలు తీసుకోవాలన్న దానిపైన కూడా ఇప్పటికే పూర్తిస్థాయి నివేదిక ఉంది. ఇక బాధ్యులు ఎవరు, బాధ్యుల పైన చర్యలు ఎలా ఉంటాయి అన్నది కూడా ప్రస్తుతం ప్రభుత్వం ఈ పూర్తి స్థాయి నివేదిక ఏదైతే రిపోర్ట్స్ ల్యాబ్ నుంచి వచ్చేటువంటి రిపోర్ట్స్ ఏవైతే ఉంటాయో ఆ రిపోర్ట్స్ ని ఆధారంగా చేసుకుని ప్రత్యేకమైనటువంటి చర్యలు తీసుకునేటువంటి అవకాశం అయితే మనకి కనిపిస్తుంది.
రైట్ హరీష్, మీరు అలానే లైన్ లో ఉండండి. మనతో పాటు మాట్లాడడానికి కరస్పాండెంట్ వర్మ మనతో పాటు లైన్ లో ఉన్నారు తిరుపతి నుంచి. వర్మ, చెప్పండి, పశ్చాత్తాప పరిహారంగా చేయవలసిన ప్రక్రియ పైన సీఎంతో ఈవో చర్చించినట్లు తెలిసిందే, మరి దానికి సంబంధించి వివరాలు ఏంటి?
సౌజన్య, నిన్న సాయంత్రమే ఇక్కడ ఈవో శ్యామలారావు గాని అలాగే జేఈఓ అదనపు ఈవో ఇతర అధికారులు కూడా విజయవాడకి చేరుకోవడం జరిగింది. అలాగే ఇక్కడ ఏదైతే నిన్న ధార్మిక మండలి సమావేశం టీటీడీ ఏడీ బిల్డింగ్ లో జరిగింది. అలాగే టీటీడీ ఆగమ పండితులతో కూడా ఈవో సుదీర్ఘంగా చర్చించారు. ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే ఈ జంతు సంబంధమైన కొవ్వులు లడ్డు సంబంధించిన నెయ్యిలో కలి కలిపారన్న ఒక నివేదిక వచ్చిన నేపథ్యంలో ఏ విధంగా ముందుకు పోవాలి, ఇది భక్తుల మనోభావాలకు సంబంధించిన అంశం కావడంతో దీనికి శాస్త్రపరంగా వైఖానస ఆగమ శాస్త్రం పరంగా ఎలాంటి పరిహారం ఉంటుంది అనే దానిపైన సుదీర్ఘంగా చర్చించారు. దీనిపైన శాంతి యాగం మూడు రోజుల పాటు నిర్వహించాలన్న ఒక నిర్ణయానికైతే ఈవో ఇచ్చారు. ఈవో రావడం జరిగింది. దీనిపైన ముఖ్యమంత్రి ఆమోదం కోసం ఆయన విజయవాడ చేరుకోవడం జరిగింది. ఈ రోజు ముఖ్యమంత్రితో సమావేశం అవుతారు టీటీడీ అధికారులు కూడా. దీనిపైన ఫైనల్ నిర్ణయం ముఖ్యమంత్రి తీసుకునే అవకాశం ఉంటుంది. ఇక ప్రాయశ్చిత్త యాగాలు, శాంతి యాగం అనేవి టీటీడీలో తరచూ జరుగుతూనే ఉంటాయి. ఏదైనా విపత్తులు వచ్చినప్పుడు, కరోనా లాంటి తుఫాను లాంటి సమయాల్లో కూడా టీటీడీ ఇలాంటి యాగాలు, శాంతి యాగాలు నిర్వహించిన సందర్భాలు ఉన్నాయి. ఇవి కాకుండా ఏదైనా తెలిసి తెలియక ఏమన్నా దోషాలు జరిగితే వాటి పరిహారార్థం కూడా యాగం నిర్వహిస్తారు. అలాగే టీటీడీ మహాసంప్రోక్షణ కూడా తొలుత ఆలయంలో చేపట్టాలని భావించిన ఆలయంలో అవసరం లేదు, ఏదైతే ఆలయం బయట లడ్డూ పోటు ఉందో అక్కడ చేస్తే చాలన్న నిర్ణయాన్ని కూడా వచ్చారు. లడ్డు పోటు అంటే అక్కడ లడ్డు బూందీ తయారీ కేంద్రం ఉంటుంది, దాంతో పాటు లడ్డు వితరణ కేంద్రం ఉంటుంది. ఆయా ప్రదేశాల్లో సంప్రోక్షణ జరిపితే సరిపోతుందని కూడా కొంతమంది ఏదే ధార్మిక సలహా మండలి సభ్యులు కూడా ఈవో దృష్టికి తీసుకురావడం కూడా జరిగింది. దీనిపైన ఒక నిర్ణయం తీసుకోవడానికి ముఖ్యమంత్రి దగ్గరికి రావడం జరిగింది. ప్రభుత్వం దేవాదాయ శాఖను సంప్రదించిన తర్వాత ప్రభుత్వం అనుమతి మేరకు ఒకవేళ నిర్వహించాల్సి వస్తే రేపటి నుంచి మూడు రోజుల పాటు తిరుమలలో శాంతి యాగం నిర్వహించే అవకాశం కూడా ఉంది. సాధారణంగా వేద పాఠశాలలో ఇలాంటి యాగాలు తిరుమలలో నిర్వహిస్తూ ఉంటారు. ఒకవేళ ప్రభుత్వ అనుమతి తీసుకుంటే అలాంటి యాగం నిర్వహించే అవకాశం ఉంది. మరోవైపు మరో పన్నెండు రోజుల్లోనే బ్రహ్మోత్సవాలు రానున్నాయి. ఈ నెల నాలుగవ తేదీ నుంచి కూడా ఉత్సవాలు ప్రారంభించనున్న నేపథ్యంలో సాధారణంగా ప్రతి బ్రహ్మోత్సవానికి ముందుగా వచ్చే మంగళవారం ఆలయ శుద్ధి నిర్వహించడం కూడా సర్వసాధారణంగా జరుగుతుంది. దీన్ని కోయిలాళ్వార్ తిరుమంజనం అంటారు. ఒకవేళ ఎట్లాగో ఆలయ శుద్ధి కూడా నిర్వహించాల్సి ఉంది కాబట్టి అది సరిపోతుందా, లేదా మళ్ళీ దీనికోసం ప్రత్యేకంగా ఏదైనా శాంతి యాగం లాంటి కార్యక్రమాలు చేపట్టాలా అన్న కోణంలో కూడా అధికారులు అయితే చర్చలు జరుపుతున్న పరిస్థితి అయితే ఉంది. మొత్తం మీద ఏదైతే నివేదిక ఉందో, ఏదైతే గుజరాత్ కు సంబంధించి ఆ ల్యాబ్ టెస్ట్ ఒక నివేదిక ఇచ్చింది, ఆ నివేదికను కూడా మరోసారి ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువచ్చి ఎలాంటి పరిహారం చేయాలి, ఒకవేళ భక్తుల అనుమానాలు, భక్తుల మనోభావాలకు సంబంధించి అది కూడా దేశవ్యాప్తంగా కూడా ప్రస్తుతం అనేక చోట్ల నుంచి భక్తుల నుంచి ఆవేదన వ్యక్తం అవుతున్న నేపథ్యంలో ఒకసారి భక్తులకు కూడా కొంచెం మనసు ప్రశాంతంగా ఉండేదానికి ఇలాంటి శాంతి యాగం నిర్వహిస్తే బాగుంటుందా లేదా అన్న పైన చర్చించే అవకాశం ఉన్నట్టుగా చెబుతుంది. ఇప్పటికే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా దీనిపైన పదకొండు రోజుల పాటు దీక్ష చేస్తానని చెప్పిన నేపథ్యంలో ఇటు ప్రభుత్వం కూడా టీటీడీ పైన ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. మరి ఈ రోజు ముఖ్యమంత్రితో సమావేశం అనంతరం టీటీడీ అధికారికంగా ఒక ప్రకటన విడుదల చేసే అవకాశం అయితే ఉందని చెప్పొచ్చు సౌజన్య.
అంటే మహా సంప్రోక్షణ శాంతియాగం నిర్వహించేందుకు టీటీడీ ఏర్పాట్లు చేస్తున్నట్టు తెలుస్తుంది. మరి దానికి సంబంధించి అప్డేట్స్ ఏంటి వర్మ?
అయితే శాంతి యాగం తరచూ టీటీడీ నిర్వహిస్తూనే ఉంటుంది. ఇప్పుడు ముందుగా చెప్పుకున్నట్టు ఇలాంటి విపత్తులు కానీ ఏదైనా సందర్భాల్లో శాంతి యాగాలు సాధారణంగా నిర్వహిస్తూ ఉంటుంది. తిరుమలలోని వేద పాఠశాలలో ధర్మ ధర్మగిరి వేద పాఠశాల ఉంది, అక్కడ సాధారణంగా ఈ యాగాలు నిర్వహిస్తూ ఉంటారు. లేకపోతే తిరుపతిలోనే వేద వైదిక యూనివర్సిటీ కూడా ఉంది, అక్కడ కూడా నిర్వహిస్తూ ఉంటారు. ఈ రెండు చోట్ల ఎక్కడ నిర్వహించాలనే దానిపైన కూడా ప్రస్తుతం ముఖ్యమంత్రి నిర్ణయం ప్రకారం టీటీడీ అధికారులు నడుచుకునే అవకాశం ఉందని కూడా చెప్పచ్చు. సాధారణంగా తిరుమల లాంటి ఆలయంలో సాధారణంగా ఏదైనా తెలిసి తెలియక దోషాలు జరిగితే ప్రతి సంవత్సరం కూడా పవిత్రోత్సవాలు అనే పేరుతో కూడా మూడు రోజుల పాటు ఒక ఉత్సవాలు జరుపుతారు. ఎందుకంటే సంవత్సరం పొడవునా ఏదైనా దోషాలు జరిగితే ఆ ఉత్సవాలు నిర్వహించడం ద్వారా పరిహారం వస్తుందని భావిస్తుంటారు. అలాగే ప్రతిరోజు నిర్వహించే పూజల్లో కూడా ఆ రోజు జరిగే ఏదైనా దోష నివారణ కోసం కూడా పూజలు జరపడం కూడా తిరుమల ఆలయంలో ఆనవాయితీగా వస్తుంది. ప్రస్తుతం భక్తుల మనోభావాలకు మునిపడిన అంశం కావడంతో ఒకవేళ మహా సంప్రోక్షణ చేయాలా లేదా శాంతియాగం లాంటివి నిర్వహించాలా? సంప్రోక్షణ అంటే ఆలయం లోపల నిర్వహించే వాటిని సంప్రోక్షణ అంటారు. ఆలయం లోపల కానీ, ఆలయం సంబంధించి ఇదే లడ్డు కౌంటర్ కానీ లేదా పోర్టు కానీ ఇలాంటి చోట్ల నిర్వహించేదాన్ని సంప్రోక్షణ అంటారు. యాగం అనేది ఆలయం బయట ఎక్కడైనా చేసుకోవచ్చు. బయట తిరుమలలో వేద పాఠశాల లాంటి చోట్ల కూడా యాగం చేయొచ్చు. మరి ఇలాంటి సంప్రోక్షణ చేయాలా లేదా యాగం చేస్తే సరిపోతుందా? ఇలాంటివి ఒకసారి ఇప్పటికే ధార్మిక మండలి సలహాలు తీసుకున్నారు, వైఖానస ఆగమ పండితులు కూడా సలహాలు తీసుకున్నారు. ఎందుకంటే టీటీడీ పూర్తిగా వైఖానస ఆగమ నియమాల ప్రకారమే టీటీడీ టీటీడీలో ప్రతి పూజలు కూడా జరుగుతూ ఉంటాయి కాబట్టి ఆ పండితుల సలహాలు, ఆ సలహా మండలి కూడా మొత్తం వాళ్ళ వాళ్ళు చెప్పే విషయాలన్నీ కూడా నిన్న ఈవో ఒక నివేదిక రాసుకున్నారు. దీన్ని ముఖ్యమంత్రికి సమర్పిస్తారు. తద్వారా ముఖ్యమంత్రి నిర్ణయం కానీ దేవాదాయ శాఖ ఒక నిర్ణయం తీసుకుంటే దాని ప్రకారం టీటీడీ అధికారులు ముందుకు వెళ్లే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది.
రైట్ వర్మ, మీరు అలానే లైన్లో ఉండండి. హరీష్ చెప్పండి, ఇప్పుడు చంద్రబాబుతో టీటీడీ ఈఓ శ్యామలరావు భేటీ అయ్యి నివేదికను సమర్పించారు కదా, మరి దాని మీద చంద్రబాబు ఎలా స్పందించారు, ఎలాంటి నిర్ణయాలు తీసుకోవచ్చు?
సౌజన్య, ఇప్పటికే ఈ వ్యవహారం పైన రాష్ట్ర ప్రభుత్వం చాలా సీరియస్ గా వ్యవహరిస్తోంది. ఎందుకంటే అత్యంత సున్నితమైనటువంటి అంశం, భక్తుల మనోభావాలకు సంబంధించినటువంటి అంశం, అందులోనూ జంతు అవశేషాలకు సంబంధించి, జంతు ఫ్యాక్టరీకి సంబంధించి కొవ్వు పదార్థం కలిసిందన్నటువంటి ఒక రిపోర్ట్ ఏదైతే బయటకు వచ్చిందో ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత నుంచి కూడా కొంతవరకు ఈ వ్యవహారం తీవ్ర స్థాయిలో ఆందోళన కలిగించేటువంటి అంశంగా కనిపిస్తుంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు వారందరూ కూడా ఈ వ్యవహారం పైన ప్రత్యేకంగా ఆరా తీస్తున్నటువంటి నేపథ్యంలో ఈ వ్యవహారంలో ఎలాంటి చర్యలు ఉంటాయన్నది కూడా ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. ఒక రకంగా చూసుకుంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గత ప్రభుత్వంలో బయటపడినటువంటి అవినీతి కావచ్చు, ఇలాంటి ఘటనలు కావచ్చు, వీటిపైన చాలా సీరియస్ గా చర్యలు తీసుకుంటున్నటువంటి సిచ్యువేషన్. సో ఇప్పుడు ఈ అంశాలకు సంబంధించినటువంటి వ్యవహారం పైన చాలా సున్నితమైనటువంటి అంశం కావడంతో చర్యలు కూడా పెద్ద ఎత్తున ఉండేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఇలాంటివి మళ్ళీ రిపీట్ కాకుండా మరొకసారి జరిగేటువంటి అవకాశం ఇవ్వకుండా ప్రభుత్వం ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించేటువంటి అవకాశం కనిపిస్తుంది. అందులో భాగంగానే యంత్రాంగం కూడా ఈ అంశాలకు సంబంధించినటువంటి వ్యవహారాలపైన పూర్తి స్థాయి నివేదికను కూడా సిద్ధం చేసుకున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అప్పుడు ఉన్నటువంటి అధికారులు కావచ్చు, అప్పుడు ఉన్నటువంటి పాలకులు కావచ్చు, తీసుకున్నటువంటి నిర్ణయాలు, ఆ ఫ్యాక్టరీ నుంచి వచ్చినటువంటి నెయ్యికి సంబంధించినటువంటి అంశం, వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ప్రభుత్వం అప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్స్ ని పరిశీలించి అప్పుడు జరిగినటువంటి ఘటనలకు సంబంధించి ఎలాంటి నిబంధనల ప్రకారం టెండర్స్ ఇచ్చారు, ఆ టెండర్స్ ఇచ్చినటువంటి సంస్థకి ఉన్నటువంటి పరిస్థితులు ఏంటి, అక్కడ నిజంగా ఆవులు ఉన్నాయా, ఆవులు ఉంటే కనుక అంత పెద్ద స్థాయిలో ఆవు నెయ్యిని సరఫరా చేసేటువంటి కెపాసిటీ ఆ సంస్థకి ఎంతవరకు ఉంది, అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయి, గతంలో కర్ణాటక రాష్ట్రం నుంచి నందిని సంస్థ నుంచి వచ్చినటువంటి నెయ్యిని ఎందుకు ఆపాల్సినటువంటి సిచ్యువేషన్ వచ్చింది, ఆ నందిని నెయ్యి ఆపిన తర్వాత ప్రస్తుతం జరుగుతున్నటువంటి నెయ్యి సరఫరాకు సంబంధించినటువంటి కాంట్రాక్టర్ కు ఉన్నటువంటి పొలిటికల్ గా ఏదైనా లింక్ ఉందా, లేదంటే కనుక ఆ సంస్థకి పూర్తి స్థాయిలో నెయ్యిని సరఫరా చేసేటువంటి అర్హత ఉందా లేదా, ఒకవేళ ఉంటే కనుక అది ఎక్కడి నుంచి ప్రొక్యూర్ చేస్తున్నారు, వాళ్ళకి సంబంధించినటువంటి పూర్తి వివరాలను కూడా ఇప్పుడు టెక్నికల్ గా తీసుకునేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఆ వివరాలన్నింటినీ కూడా తీసుకున్న తర్వాత వాస్తవంగా ఇప్పుడు అప్పుడు జరిగినటువంటి ఘటనకు సంబంధించినటువంటి వ్యవహారాల పైన ఎలాంటి ఆ ప్రొడక్షన్ వచ్చింది, ఆ వచ్చినటువంటి ప్రొడక్షన్స్ ని టీటీడీకి సంబంధించినటువంటి యంత్రాంగం ఎంతవరకు చెక్ చేసింది, ఆ ఫుడ్ కి సంబంధించినటువంటి ఆ పరి వైద్య పరీక్షలకు సంబంధించినటువంటి వ్యవహారంలో రిపోర్ట్ వచ్చినప్పుడు గతంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రకటించింది, అదేవిధంగా అప్పటి ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి జగన్ కూడా ప్రకటించారు. తమ హయాంలో పద్దెనిమిది సార్లు వచ్చినటువంటి ఆ ఏదైతే నెయ్యి వచ్చిందో ఆ నెయ్యిని పద్దెనిమిది సార్లు కొంతవరకు కంటెంట్ కొంతవరకు కంటామినేషన్ జరిగిందన్నటువంటి ఒక ప్రధానమైనటువంటి అనుమానంతో పద్దెనిమిది సార్లు వచ్చినటువంటి ఇలా ట్యాంకర్స్ ను కూడా వెనక్కి పంపించామని చెప్పి కూడా అప్పటి ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి జగన్ కూడా వివరణ ఇచ్చినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అలాంటి సంఘటన జరిగినప్పుడు అప్పుడు ఆ నెయ్యిని ఏం చేశారు, ఆ నెయ్యిని అందులో ఇంకేమైనా ఎసెన్స్ లాంటివి ఏమైనా కలిపి దాన్ని మళ్ళీ తీసుకొచ్చి వినియోగించేటువంటి సిచ్యువేషన్ కనుక అప్పుడు పద్దెనిమిది సార్లు వెనక్కి పంపినటువంటి నెయ్యిని ఎంతవరకు కూడా పూర్తిగా వెనక్కి పంపించినటువంటి సిచ్యువేషన్ ఉంది, పరిశీలించినటువంటి కనిపిస్తుంది. సో ఈ మొత్తం అంశాలకు సంబంధించినటువంటి వ్యవహారాలపైనే ప్రస్తుతం ప్రభుత్వం దృష్టి సారించింది. ఈవో నివేదిక తర్వాత చర్యలు ఎలా ఉండబోతాయి, అదే విధంగా టీటీడీ పరంగా తీసుకునేటువంటి నిర్ణయాలు ఎలా ఉండబోతాయి అన్నది కూడా ఆ ప్రస్తుతం ఆసక్తికరంగా మారినటువంటి సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తుంది.
అంటే హరీష్, ఇప్పుడు చూస్తున్నాం, ఇప్పుడు నెయ్యి సరఫరా చేసిన ఏఆర్ డైరీస్ పైన చంద్రబాబు ప్రభుత్వం ఏమైనా చర్యలు తీసుకునే అవకాశం ఉందా?
పూర్తి స్థాయి నివేదిక రావాల్సినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. పూర్తి స్థాయి నివేదిక వచ్చిన తర్వాత ఇటు టీటీడీకి సంబంధించినటువంటి యంత్రాంగం ఇచ్చినటువంటి నివేదిక, అదే విధంగా గతంలో చేసినటువంటి పరీక్షలకు సంబంధించినటువంటి రిపోర్ట్స్, సంస్థ ఏదైతే నెయ్యిని సరఫరా చేసిందో ఆ సంస్థకు ఉన్నటువంటి వనరులు ఏమిటి, ఇంత పెద్ద స్థాయిలో నాణ్యతా పరంగా పూర్తిగా శుద్ధమైనటువంటి శుద్ధి చేసినటువంటి నెయ్యిని సరఫరా చేసేటువంటి అర్హత సంస్థకు ఉందా లేదా? ఎందుకంటే గతంలో వెయ్యి రూపాయలు కేజీ వెయ్యి రూపాయలు ఉండేటువంటి నెయ్యికి సంబంధించినటువంటి వ్యవహారం ఏదైతే ఉందో దాన్ని కేవలం నాలుగు వందలకి మూడు వందల యాభై రూపాయలకి ఆ సంస్థ ఇవ్వడానికి ముందుకు రావడం వెనక ప్రధానమైనటువంటి కారణం ఏంటి? ఒకవేళ అంత తక్కువకి ఇచ్చినటువంటి సందర్భంలో అక్కడ నెయ్యికి ఇచ్చినటువంటి ఆ వైద్య పరీక్షలు ఏవైతే ఉన్నాయో ఆ వైద్య పరీక్షలకు సంబంధించినటువంటి అంశాలు ఎలా ఉండబోతున్నాయి, అక్కడ చేసినటువంటి పరీక్షలు ఏంటి, వీటన్నిటిని కూడా రిపోర్ట్ తీసుకోవాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. పూర్తి స్థాయిలో నివేదిక తీసుకున్న తర్వాత తగిన చర్యలు తీసుకోవాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంది కాబట్టి ఎటువంటి ఆధారాలు సేకరిస్తారో, ఆధారాలు సేకరించిన తర్వాత వాటికి సంబంధించినటువంటి ఉన్నటువంటి బల బలాబలాలు ఏమిటి, ఆ బలాబలాలకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఎలాంటి చర్యలు ఉండబోతున్నాయి, వీటన్నిటిపైన ఎలాంటి చర్యలు ఉండేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది, వీటన్నిటిని కూడా పరిగణలోకి తీసుకొని ముందుకు
రైట్ రైట్ హరీష్, మీరు అలానే లైన్లో ఉండండి. వర్మ చెప్పండి, సంప్రోక్షణ చేసినట్లయితే తిరుమలలోని అంటే ఎలాంటి కార్యక్రమాలు చేపట్టే అవకాశం ఉంది?
శాంతి యాగం నిర్వహిస్తూ ఉంటారు. శాంతి యాగం వేరు, సంప్రోక్షణ వేరు. ముందుకు చెప్తున్నట్టుగా శాంతి యాగం అంటే బయట ఏదైతే ధర్మగిరి వేద జరుగుతూ ఉంటుంది. అక్కడ కానీ యాగాలు నిర్వహించే అవకాశం ఉంటుంది. శాంతి యాగం అనేది మూడు రోజుల పాటు ఈ వైదికులు, బ్రాహ్మణులు వీళ్ళందరూ కలిసి అక్కడ యాగశాల ఏర్పాటు చేసి యాగం నిర్వహిస్తారు. ఇక సంప్రోక్షణ అంటే ఆలయంలో కానీ ఆలయంలో శాస్త్రోక్తంగా పూజలు నిర్వహించి ఆలయాన్ని శుద్ధి చేయడాన్ని సంప్రోక్షణ అంటారు. సంప్రోక్షణ అంటే ఆలయంలో ఏదైనా అపచారం జరిగితే, ఏదైనా జరగరాని ఏదైనా దోషాలు జరిగితే, లేదా ఎప్పుడైనా అడప ఎప్పుడైనా అర్చకు ఏదైనా అర్చకులు నిర్యాణం చెందినప్పుడు కూడా ఇలాంటి సంప్రోక్షణ ఆ టైంలో చేయడం జరుగుతుంది. దీన్ని సంప్రోక్షణ అని చెప్పి అంటారు. మరి సంప్రోక్షణ చేయాలా లేకపోతే శాంతి యాగం చేయాలా, ఈ రెండిట్లో ఏది చేయాలనే దానిపైన కూడా ప్రస్తుతం నిన్న ఆగమ పండితుల సలహాలు అయితే ఈవో తీసుకున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ప్రాథమికంగా ఇప్పటి వరకు అయితే సంప్రోక్షణ అవసరం లేదు. ఎందుకంటే ఆలయంలో లడ్డూలు అనేవి బయట భక్తులు బయట తయారు చేయడం, బయట వాటిని ఏదైతే లడ్డూ పోటు కానీ లడ్డూ వితరణ కేంద్రంలో అక్కడ ఇవ్వడం కూడా జరుగుతుంది. ఆలయంలో తయారైన లడ్డూలే బయటకు వెళ్తాయి, బయటకు వెళ్ళి భక్తులకు ఇవ్వడం జరుగుతుంది. మరి నిన్న ఆగమ పండితులు ఏం చెప్పారు అనేది కూడా ప్రస్తుతం అయితే ఈవో బయటికి చెప్పలేదు. ఎందుకంటే దాన్ని ఒక నివేదిక మాత్రమే రూపొందించి ముఖ్యమంత్రికి ఇచ్చే అవకాశం ఉంది. ఒకవేళ లడ్డు ఏదైతే ఏఆర్ డైరీకి సంబంధించిన లడ్డు జూన్ జూలై నెలల్లో ట్యాంకర్లో తిరుమలకి రావడం, తిరుపతికి రావడం జరిగింది. తిరుపతి మార్కెటింగ్ డిపార్ట్మెంట్ లో మొదటిసారి జూన్ లో వచ్చినప్పుడు వాటిని తనిఖీ చేసి రిపోర్టు బాగానే ఉన్నట్లుగా భావించుకొని పైకి తిరుమలకి పంపించినట్టుగా మనకు తెలుస్తోంది. అయితే జూలైలో వచ్చినప్పుడు మాత్రం వచ్చిన మూడు ట్యాంకర్లకు సంబంధించి తిరుపతిలో మార్కెట్ డిపార్ట్మెంట్ వాటిని ఒకసారి తనిఖీలకు వాటిని పరీక్షలకు పంపినప్పుడు, అంటే పరీక్షలు బెంగళూరులోని ఫుడ్ టెక్నాలజీకి సాధారణంగా టీటీడీ పంపిస్తూ ఉంటుంది. అది రిపోర్ట్ వచ్చిన తర్వాత రిపోర్ట్ సరిగా లేదు, నాణ్యత లేని నెయ్యిగా గుర్తించడంతో ఆ ట్యాంకులను వెనక్కి పంపడం జరిగింది. దీంతో మొదటిసారి ఏదైతే జూన్ లో వచ్చినప్పుడు ఈ ట్యాంకులు పైకి వెళ్ళి ఒకవేళ లడ్డు తయారు చేశారో, ఒకవేళ సరిగా అప్పుడు అధికారులు ఏదైతే ఈవో చెప్తున్నట్టుగా సరైన ల్యాబ్ కూడా ఇక్కడ ఏర్పాటు చేయలేదు, అదొక లోపంగా కూడా ఆయన చెప్పారు. కాబట్టి ఒకవేళ జూలైలో తయారైన లడ్లలో ఈ నెయ్యి ఏమైనా కలిసిందా, ఇదంతా కూడా ప్రస్తుతానికైతే ఒక అనుమానాలుగా చెప్పుకోవచ్చు. ఒకవేళ అనుమానాలు ఉన్నా ఒకవేళ తెలిసి తెలియ
అంటే వర్మ, ఇప్పుడు టీటీడీ ఆధీనంలో ఉన్న అన్ని ఆలయాల్లోని ఇదే నెయ్యి సరఫరా అయినట్లు ఉంది కదా, మరి అక్కడ అన్ని ఆలయాలకు సంబంధించి సంప్రోక్షణ యాగం చేస్తారా?
అంటే టీటీడీ లడ్డూలు, తిరుమల లడ్డూలు అనేవి కేవలం శ్రీవారి ఆలయంలో జరుగుతాయి. శ్రీవారి ఆలయంలో మనకు గర్భాలయం దగ్గరికి వెళ్ళినప్పుడు స్వామివారిని దర్శించుకొని బయటకు వచ్చేటప్పుడు మనకు అక్కడ పోటు గది ఉంటుంది. అక్కడ లడ్డూలు బ్రాహ్మణులు, వైదిక బ్రాహ్మణులు అక్కడ తయారు చేస్తూ ఉంటారు. ఇలా తయారైన లడ్డూలను బయటికి పంపించి ఆ లడ్డూ వితరణ కేంద్రంలో భక్తులకి వాటిని విక్రయిస్తూ ఉంటారు. అలాగే బయట బూందీ పోటు అనేది కూడా బయట ఆలయం బయటే ఉంటుంది. బూందీ మాత్రమే అక్కడ తయారు చేసి ఆ బూందీని శ్రీవారి ఆలయంలోకి తీసుకొచ్చి అక్కడ శ్రీవారి ఆలయం పక్కన ఉన్న లడ్డూ పొట్టులో ఆ లడ్డూలు తయారు చేసి మళ్ళీ వాటిని బయటకు పంపించి అమ్ముతూ ఉంటారు. కాబట్టి తిరుమల నుంచే లడ్డూలు వచ్చినాయి కాబట్టి ఇక్కడ తిరుమల వరకు చేస్తే సరిపోతుందని చెప్పి మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ లడ్డూలు తయారయ్యేది కేవలం శ్రీవారి ఆలయంలో మాత్రమే. అనుబంధ ఆలయాల్లో ఈ లడ్డూలు అయితే ఏదైతే మన తిరుమల లడ్డూలు అయితే అక్కడ తయారు కావు కాబట్టి కేవలం ఏదైనా సంప్రోక్షణ జరిగితే కేవలం తిరుమల ఆలయంలోని సంప్రోక్షణ కానీ లేదా శాంతి హోమం కానీ ఏదైనా చేయాలనుకుంటే కేవలం తిరుమల ఆలయానికి సంబంధించి మాత్రమే చేసే అవకాశం ఉన్నట్టుగా కూడా చెప్పుకోవచ్చు. మరి దీనిపైన పూర్తిగా ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకోవాలి. ఎందుకంటే ఇది సాదాసీదా విషయం కాదు కాబట్టి ఇది పూర్తిగా ఎప్పుడు ఇలా జరగల. గతంలో ఏదైనా కొన్ని శాంతి హోమాలు జరిగినప్పుడు అప్పుడు పరిస్థితులు వేరు. అప్పుడు కరోనా సమయంలో ఒకసారి చేశారు. తర్వాత ఏపీలో తుఫానులు వచ్చినప్పుడు కూడా శాంతించాలంటూ కూడా తిరుమలలో ఎక్కడ జరిగినా కూడా తిరుమలలో చేస్తుంటారు సర్వసాధారణంగా. ఇలాంటి సందర్భాల్లో ఈ శాంతి యాగాలు అయితే నిర్వహించారు తప్ప ఇప్పుడు వరకు కూడా ఇలాంటి విషయంతో ఏదైతే లోపల లడ్డూకు సంబంధించి ప్రసాదాలకు సంబంధించి విషయంలో ఎప్పుడు చేయలేదు కాబట్టి ఆగమ పండితులతో ఒకటికి పది సార్లు నిన్న ఈవో చర్చించడం జరిగింది. ఆగమ పండితులు అలాగే ధార్మిక మండలి అంటే సలహాదారులు ఉంటారు, వాళ్ళు కూడా సలహాలు తీసుకున్నారు. అంటే టీటీడీ ఏం చేయాలన్నా కూడా ఖచ్చితంగా ఈ ఆగమ పండితుల సలహా తీసుకుంటుంది కాబట్టి యథా ప్రకారం వాటిని తీసుకోవడం జరిగింది. ఈ రోజు ఆ నివేదికను ముఖ్యమంత్రికి సమర్పించనున్నారు. ఒకవేళ ముఖ్యమంత్రి ఏదైనా ఏదైనా సంప్రోక్షణ లాంటివి చేయమంటే చేసే అవకాశం ఉంటుంది, లేదా యాగం బయట ఆలయం బయట యాగం చేస్తే సరిపోతుందంటే అది కూడా చేసే అవకాశం ఉందని చెప్పొచ్చు. మొత్తం మీద ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నిర్ణయం ప్రకారం టీటీడీ ముందుకు ఏ విధంగా పోతుందో అనే దాన్ని బట్టి ప్రస్తుతం టీటీడీ తీసుకోబోయే చర్యలు ఆధారపడి ఉన్నాయని కూడా మనం చెప్పుకోవచ్చు. మరి ముఖ్యమంత్రి నిర్ణయం ఎలా ఉంటుంది, దీనిపైన భక్తులలో సందేహాలు కానీ భక్తులు ఒక రకమైన మనోవేదన, ఒక అనుమానాలు వచ్చిన నేపథ్యంలో ఈ వీటి పరిహారార్థం ఒకవేళ ఇలాంటి యాగాలు చేయమని ఏమన్నా వాళ్ళు ఆయన సూచిస్తారా, దాని ప్రకారం టీటీడీ అధికారులు ముందుకు వెళ్తారా అనేది మరి చూడాలి. మరి Sunitha.
Right, thanks for updates Harish and Varma.